నమస్కారం మిత్రులారా, నీటి వాటలపైన తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసేటట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు అఫెక్స్ మీటింగ్ ఏదైతే పెట్టబోతున్నారో ఇందులో ఇరుపక్షాల రాష్ట్ర సీఎంలు చర్చలకు దిగడం, అందులో మధ్యవర్తిగా కేంద్ర జలవనరుల శాఖ మంత్రి కూర్చోవడము, అతని పేరు cr Patil కూర్చోవడము, ఈ ఇరు పక్షాల సంతకాలు జరిగే ప్రసక్తి ఉంది. ఎందుకంటే ఒక డాక్యుమెంట్ని క్రియేట్ చేసి ఆ డాక్యుమెంట్ పైన ముఖ్యమంత్రి revanth reddy గారు సంతకం చేసినట్టు. అంటే 2000 గోదావరి పైన 2918 టీఎంసీలు, కృష్ణా జిల్లాల పైన 763 టీఎంసీలు, ఇవి కాకుండా 500 టీఎంసీలు గోదావరి నుంచి మిగతాది ఏపీ తరలించే ప్రయత్నంలో ముఖ్యమంత్రి revanth reddy గారు ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తూ ఈ యొక్క ఢిల్లీ సందులో అఫెక్స్ మీటింగ్ పెట్టి కేంద్ర మంత్రులను తీసుకొచ్చి ఈ యొక్క డాక్యుమెంట్ సంతకం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు అన్యాయం జరుగుతుందంటే, ఈ పార్టీకి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు kcr గారు ఈ పార్టీకి ఎస్ఆర్ఎస్పి కెనాల్లో నీళ్లు వదిలీలు పుష్కలంగా రైతులు దున్నుకొని వరి పంటలు కూడా సాగు మొదలుపెట్టేటోళ్ళు. అయితే ఇప్పటిదాకా చుక్క నీరు లేకపోవడం, కెనాల్లో ఇప్పటిదాకా నీళ్లు లేకపోవడం, ఆ కెనాల్లో మళ్ళీ గడ్డి మొలవడం ఇవన్నీ జరుగుతూ ఉంది. అయితే చంద్రబాబు నాయుడు గారు revanth reddy గారిని భయపెట్టిస్తూ ఉన్నారు. revanth reddy గారు భయపడతా ఉన్నారు. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ కురికినా సరే revanth reddy గారు వెనక నుంచి ఫ్లైట్ వేసుకుని ఢిల్లీ కురకాలి. ఈయన వెళ్తుంది కేంద్ర బడ్జెట్ కోసమో, తెలంగాణ రాష్ట్రానికి యూరియాల కోసమో, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమో ఈయన ఢిల్లీకి పోతలేడు. ఈయన ఓన్లీ చంద్రబాబు నాయుడు గారితో సీక్రెట్గా మంత్రాలు చేసుకోవడానికి ఢిల్లీకి ఉరుకుతూ ఉన్నారు. అయితే రాత్రికి రాత్రే వీరు ఢిల్లీకి వెళ్ళే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మళ్ళీ వచ్చేటప్పుడు ఎప్పుడు వస్తున్నారో కూడా తెలియట్లేదు. అంత రహస్యంగా వీళ్ళ యొక్క వ్యవహారం తెలుస్తూ ఉంది. నిజానికి ముఖ్యమంత్రి revanth reddy గారికి భయపడాల్సిన అవసరం వచ్చిందంటే, మొత్తానికి revanth reddy గారి భవిష్యత్ ఇచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారే. ఆ రోజుల్లో ఆయన బూట్లు తుడిచో, ఆయన బూట్లు తొడిగిచ్చో, ఆయన్ని చేసి వీళ్ళిద్దరూ ఓటుకు నోటు కేసులు కూడా దొరికిళ్ళు. ఇద్దరు దోస్తులు, ప్రాణ స్నేహితులు, విడిపోని అంత దగ్గర దోస్తానం అన్నట్టు. అంటే గురు శిష్యుల అనుబంధం. ఆ అనుబంధంలో తెలంగాణ రాష్ట్రాన్ని ముంచే ప్రయత్నం మిత్రులారు. అదేంటంటే ఈ యొక్క కాళేశ్వరం కూలిందనే ప్రయత్నాల చిన్న డ్రామా చేస్తలేరు, పెద్ద డ్రామానే చేస్తూ ఉన్నారు. కాళేశ్వరం కూలలేదు అనేది ఇక్కడ ఎన్డిఎస్ఏ రిపోర్ట్ వచ్చింది మిత్రులారా. ఎన్డిఎస్ఏ రిపోర్ట్ వస్తే దీనికి అనుగుణంగా దీని నిజ నిజాలు అనేది కూడా బయటికి రాలే. ఏ మీడియా కూడా దీని గురించి చర్చ పెట్టలేదు. ఏ మంత్రి కానీ, నీటిపారుదల శాఖ మంత్రి కానీ తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉంటే, తెలంగాణ రాష్ట్ర ప్రజలు 4.5 కోట్ల ప్రజలకు నీటి పరంగా అన్యాయం జరుగుతూ ఉంటే, సాగునీళ్లకు, తాగునీళ్లకు, పారిశ్రమకు తగ్గ అన్ని యొక్క నీటిని పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రం నుంచి ఏపీకి తరలించే ప్రయత్నంలో కాళేశ్వరాన్ని మెయిన్గా ముందు పెట్టి, ఏదైతే మీరు చూసుకోవచ్చు మిత్రులారా, ఏదైతే బరాజు ఉందో ఈ బరాజులు కుంగిపోయాయనే పేరుతోటి బరాజు కుంగిపోయిన 7వ పిల్లర్ దగ్గర ఈ బరాజు కూలిపోయిందనే పేరుతోటి revanth reddy గారు చేసిన నాటకాలంతా ఇంత కాదు. దీన్ని రిపోర్ట్ చేయమని ఎప్పుడో ఎన్డీఎస్ఏ ప్రయత్నం చేసింది. దీన్ని ఏ రోజు కూడా revanth reddy బయట పెట్టలా, ఎక్కడ కూడా revanth reddy బయట పెట్టలా. ఎందుకు బయట పెడతలంటే ఈ యొక్క బనకచర్ల కోసము మనకు కాళేశ్వరం నుంచి వాడుకున్న నీళ్ల తర్వాత కాళేశ్వరం, మేడిగడ్డ, ఈ యొక్క గోదావరి పైన కానీ కృష్ణా జిల్లాల పైన కానీ నేను ముందే చెప్పిన ఇంకోసారి చెప్తా, ఈ యొక్క టీఎంసీల వాటాల పైన ఈయన పూర్తి స్థాయిలో చర్చించాల్సింది పోయి కాళేశ్వరం కూలింది, ఇక నీళ్లు ఆపుకునే ప్రసక్తి లేదు. ఇంకోటి శాండ్ మాఫియా, ఈ యొక్క ఇసుక మాఫియా జోర్దార్గా సాగుతూ ఉంది. దీనివల్ల ఇసుకను లాభం పొందుతుంది revanth reddy కుటుంబం మాత్రమే. అందులోనూ చంద్రబాబు నాయుడు గారికి కాళేశ్వరం ద్వారా పుష్కలమైన నీళ్లను కింద వదిలేస్తే ఆయన మొత్తం తన రిజర్వాయర్ల బనకచర్ల దగ్గరల మొత్తం 3 పంటలకు సరిపడా నీళ్లను ఆపుకున్నాడు. అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఆడికే ఈ రోజుకే ఎండిపోతూ ఉంది. నారుమళ్లకు నీళ్లు లేదని, దున్నశిలక ఎండిపోయిందని, బురద దున్నిన మొదటిసార్లు ఎండిపోయిందని, నారుమళ్లకు నీరు అందట్లేదని ఇటువంటి వార్తల్ని మనం వింటా ఉన్నాం. కానీ ముఖ్యమంత్రి revanth reddy గారు దీనిపైన స్పందించకుండా నిన్న తుంగతుర్తిల కొత్త రేషన్ కార్డుల పంపిణీ గురించి ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడుతూ కాళేశ్వరం కూలిపోయింది, ఆ కాళేశ్వరానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని అక్కడనే ఉరివేసి ఏలాడదీయాలనుకుంటూ ఆయన మాట్లాడిన తీరు మనకు అవపడతా ఉంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు భయపడుతున్నాడంటే రాబోయే రోజుల చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ రాష్ట్రంలో ఎట్లాగో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాదు, రాబోయే రోజుల్లో ఈయన మళ్ళీ టీడీపీతోటి పొత్తు కలుపుకోవాలి, కూటమి ప్రభుత్వం పొత్తు కలుపుకోవాలి కాబట్టి మళ్ళీ ఈయన ఆపోజిషన్ అయితే ఈయన బతకనియ్యరు. కాబట్టి ఇప్పుడే ఆయనకు కావాల్సింది ఇచ్చేసి రాబోయే రోజుల్లో తెలంగాణలో కూటమి పార్టీని ఫార్మేషన్ చేసి అందులోనూ ఈయన ఒక మెంబర్గా ఆడయ్యే ప్రయత్నంగా చేస్తూ ఉన్నాడు. బనకచర్లకు ఫుల్ సిగ్నల్ ఇచ్చేసిండు. ఎప్పుడు పడితే చంద్రబాబు ఎప్పుడు చిటికేస్తే అప్పుడు ఢిల్లీకి ఉరుకుడు, ఆయన యొక్క పాదాలని ఒత్తి మరీ సేవ చేసుకున్నాడు, ఇవన్నీ జరుగుతూ ఉంది. అంటే ఎవరైనా రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రాణాలు ఇచ్చే ముఖ్యమంత్రులను చూస్తుంటారు, రాష్ట్రం అభివృద్ధి కోసము అప్పులు చేసుకొచ్చి మరి తెలంగాణని ముందంచు స్థాయిలో నిలబెట్టే ప్రయత్నాలు మీరు చూస్తుంటారు. అప్పు తెచ్చి పప్పు కూడు తినడం revanth reddy సామెత లెక్క చూసుకున్న kcr గారు అప్పు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ఆ అప్పును మళ్ళీ తిరిగి కట్టేంత తెలంగాణ రాష్ట్ర నిధుల్ని ఏర్పాటు చేసిండు. అయితే ఈరోజు revanth reddy గారు తెలంగాణ రాష్ట్రాన్ని ద్రోహుల చేత తెలంగాణ ఏర్పడొద్దు, తెలంగాణ నా ముందు సస్యశ్యామలం కావద్దు అనుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పడిన రాష్ట్రాన్ని కూల్చుదామనే ప్రయత్నం చేసిన చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశలు మళ్ళీ తెలంగాణ వైపు చిగురించేలా చేస్తుంది మాత్రం ముఖ్యమంత్రి revanth reddy గారు మాత్రమే. అయితే ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? రాబోయే రోజుల్లో మన కాళేశ్వరం నీళ్ళు రాదా? కాళేశ్వరం కూలగొట్టే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు. కాళేశ్వరం ఏంటంటే అట్లనే పడవ పెట్టి ఉంచితే అదే కుంగిపోయి కూలిపోద్ది. దాన్ని వర్కింగ్ అంటే నీళ్లు ఆపితేనే కాళేశ్వరం పటిష్టంగా ఆగగలుగుతుంది, దాని యొక్క సామర్థ్యాన్ని అది పెంచుకోగలుగుతుంది. కానీ ఇక్కడ అట్లా కాదు, కాళేశ్వరం నీళ్ళని ఆపొద్దు, కాళేశ్వరం నీళ్లు కిందికి వెళ్ళిపోవాలి, అన్నారం దగ్గర నీళ్లు వెళ్ళిపోవాలి, మేడిగడ్డ సుందిల దగ్గర నీళ్లు కిందికి వెళ్ళిపోవాలి. అట్లా పడవ పెట్టడం వల్ల ఆ యొక్క రూపం కోల్పోయి వాటి యొక్క పటిష్టాన్ని కోల్పోయి చిరుక బాయిని కాడ కూడా చిరుక భాష ఆగమవుతుంది. మీరు ఇప్పుడు ఒక ఇంట్లో ఒక మనిషి నివసించకుంటే బూజు వచ్చే ఏ విధంగా ఇల్లు ఆగమవుతుందో అదేవిధంగా కాళేశ్వరాన్ని ఆ యొక్క మేడిగడ్డని పడావు పెట్టి వాటిపైన పెద్ద పెద్ద లారీలతోటి అటు ఇటు రాకపోకలు చేస్తూ ఉన్నా కూడా అది కూలట్లేదని మళ్ళీ బాంబు పెట్టి పేల్చే ప్రయత్నంలో ముఖ్యమంత్రి revanth reddy గారు పూర్తిగా సంసిద్ధమవుతా ఉన్నారు. దీనిపైన చర్చకు రావాలి అనుకుంటూ kcr గారు ఎప్పుడో చెప్తా ఉన్నాడు దీని గురించి. దమ్ముంటే ఏడ కూర్చుందామని హరీష్ రావు గారు చెప్తా ఉన్నాడు. నీటి విలువలు తెలియని ఈరోజు దరిద్రంలో దాపురించారు తెలంగాణకు. ఇసొంటి మంత్రులు కావడము, ఇసంటి ముఖ్యమంత్రి కావడము తెలంగాణ చేసుకున్న ఇదొక చిన్నపాటి పొరపాటే అనుకోవాలనుకుంటూ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క చెప్పు చేతుల్లా పనిచేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy గారు. ఆయన చెప్పినట్టే ఈయన వింటా ఉన్నాడు. సవారు చేసేది ముఖ్యమంత్రి revanth reddy, కానీ పగ్గాలు మాత్రం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నాడు. ఆయన జస్ట్ కూర్చోవడం వరకే, ఎడుబోవాళ్ళు ఏందో ఆ పగ్గాలతోటి గుంజేది మాత్రము చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఆగంపాలు పట్టించేది మాత్రం ఎవ్వరో కాదు. గతంలో kcr గారు చెప్పారు ఏమని, కత్తి ఆంధ్రోడిదే అయినా పొడిచేది మాత్రం తెలంగాణ అంటే దానికి తగ్గట్టు తయారైన ముఖ్యమంత్రి revanth reddy గారు. ఈయన పాలమూరు బుడ్డనో లేకుంటే కొడంగల్ పులో నల్లమల్ల పులే కాదు, ఇది చారల నక్క. ఒక నక్క పులిని చూసి వాతలు పెట్టుకున్నట్టు ఉంది ఈ వ్యవహారం. కాబట్టి దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. మనకు రావాల్సిన వ్యవసాయం పరంగా సాగునీళ్ళపైన కానీ, మంజీరా తాగునీళ్ళపైన కానీ, పారిశ్రామికానికి వాడుకోని నీళ్లు కానీ మొత్తం పూర్తి స్థాయిలో కుమ్ముకునే ప్రయత్నం ఈ కాంగ్రెస్ సర్కార్ చేస్తుంది. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాల్సిందిగా కోరుతున్నాను.